సో హాయ్ ఫ్రెండ్స్, నా పేరు దుర్గా, మీరు చూస్తున్నారు Durga Tech Telugu. ఫ్రెండ్స్, ఇవాళ వీడియో సరికి ఏంటంటే యాక్చువల్గా మీరు కొత్త బైక్స్ అయితే పర్చేస్ చేస్తూ ఉంటారు కదా, లేదనుకుంటే కొత్త అయితే కొత్త అయినా అవ్వండి, లేదనుకుంటే కొంచెం పాత అయినా పర్లేదు. వాళ్ళు ఏంటంటే ఫైవ్ ఇయర్స్ దాకా మీకు మోటార్ వెహికల్కి అయితే ఇన్సూరెన్స్ అయితే ప్రొవైడ్ చేస్తారు కదా రీసెంట్ టైమ్స్లో. సపోజ్ మీకు ఇప్పుడు ఆ యొక్క ఇన్సూరెన్స్ డాక్యుమెంట్ అనేది మిస్ అయింది అనుకోండి, సపోజ్ అది మనం ఏ విధంగా డౌన్లోడ్ చేసుకోవాలనేది ఈ వీడియోలో క్లారిటీ ఎక్స్ప్లెయిన్ చేస్తాం అనమాట. అంటే మీ దగ్గర కనీసం పాలసీ నెంబర్ కూడా లేదు, మీ బైక్ ప్లేట్ నెంబర్ మాత్రమే తెలుసు, దాంతోపాటు ఛాయిస్ నెంబర్ కూడా తెలిస్తే సింపుల్గానే మనం డౌన్లోడ్ చేసుకోవచ్చు అనమాట. పాలసీ నెంబర్ ఫైండ్ అవుట్ చేసి ఆ పాలసీ నెంబర్ బేస్ చేసుకుని మనం డాక్యుమెంట్ అయితే సింపుల్గా డౌన్లోడ్ చేసుకోవచ్చు. దీనికోసం మీరు డిజిలాకర్ అని చెప్పేసి ఒక యాప్ అయితే ఉందన్నమాట. ఆ యాప్లో ద్వారా మీరు డౌన్లోడ్ చేసుకోవచ్చు. కాబట్టి మీరు ముందుగా గూగుల్ ప్లే స్టోర్ అయితే ఓపెన్ చేయండి. ఓపెన్ చేసేసుకుని అక్కడ డిజిలాకర్ అని చెప్పేసి టైప్ చేసి సెర్చ్ చేయండి. మీకు అక్కడ ఫస్ట్ ఫస్ట్ ఒక యాప్ ఉంటుంది అనమాట, దాన్ని అయితే క్లిక్ చేయండి. క్లిక్ చేసి ఇన్స్టాల్ అనే బటన్ ఉంటుంది అక్కడ, ఇన్స్టాల్ అనే బటన్ క్లిక్ చేసి మీ మొబైల్లో అయితే ఇన్స్టాల్ చేసుకోండి.
ఫ్రెండ్స్, మీకు యాప్ అయితే ఈ విధంగా అయితే ఇన్స్టాల్ అయిపోయింది అనమాట. ఇక్కడ ఓపెన్ ఆ బటన్ ఉంటుంది, దాన్ని అయితే క్లిక్ చేసుకోండి. యాక్చువల్గా ఈ డిజిలాకర్ యాప్ గురించి మనం ప్రీవియస్ కూడా చాలా వీడియో చేసాం. ఈ వీడియోలో మనం ఈ యొక్క పోతే ఏ విధంగా డౌన్లోడ్ చేసుకోవాలో చూద్దాం. ఇక్కడ మీకు లాంగ్వేజ్ అయితే సెలెక్ట్ చేసుకోమంటుంది. మీరు ఏదైతే ఏ లాంగ్వేజ్ అయితే ప్రిఫరబుల్గా ఉంటారో అదే సెలెక్ట్ చేసుకుని, నాకు ఇంగ్లీష్ కంఫర్ట్గానే ఉంటుంది, నేను ఇంగ్లీష్ ఇంగ్లీష్లోనే కంటిన్యూ ఇంగ్లీష్ క్లిక్ చేస్తున్నాను, ప్రిఫర్ కాబట్టి ఇంగ్లీష్లోనే ఫార్వర్డ్ అవుతాను. ఇక్కడ మీకు కొన్ని ఉంటాయి అనమాట, అంటే కొంచెం మ్యాటర్ లాగా. ఇది జస్ట్ ఇలా స్వైప్ చేసేయండి, let's go click చేసేయండి, సరిపోతుంది. కింద ఇక్కడ మీకు ఈ విధంగా అయితే యాప్ అయితే ఇంటర్ఫేస్ అయితే ఉంటుంది అనమాట. ఫస్ట్ మనం దీనిలో లాగిన్ అవ్వాలి, లేదనుకుంటే సైన్ ఇన్ అవ్వాలి. ఆల్రెడీ అకౌంట్ ఉన్న ఉన్న వాళ్ళు ఏంటంటే లాగిన్ అయ్యే ఉంటారు, లేదనుకుంటే కొత్తగా అకౌంట్ తీసుకోండి, డబ్బులు ఏం కట్టక్కర్లేదు, గవర్నమెంట్ యాప్ ఫ్రీగా తీసుకోవచ్చు. జస్ట్ మీ యొక్క ఆధార్ కార్డుతో లాగిన్ అయితే సరిపోతుంది. ఇక్కడ కింద గెట్ స్టార్ట్ ఉంది కదా, దీన్ని క్లిక్ చేసుకోండి. మీకు ఇదే ఫస్ట్ టైం అయితే కనుక ఈ యాప్ని యూజ్ చేస్తాం, ఇంతవరకు అకౌంట్ లేకపోతే క్రియేట్ అకౌంట్ ఉంది కదా, దీన్ని అయితే క్లిక్ చేసుకోండి. మీకు క్లిక్ చేసుకున్నాక మీ యొక్క డీటెయిల్స్ అడుగుతుంది అనమాట, బేసిక్ డీటెయిల్స్, మీ యొక్క పేరు, తర్వాత మీ యొక్క డేట్ ఆఫ్ బర్త్ అయితే అడుగుతుంది. ఆ తర్వాత మీరు మేల్ ఆ ఫీమేల్ అని అడుగుతుంది. ఆ తర్వాత మీ మొబైల్ నెంబర్ అయితే అక్కడ ఇవ్వాలన్నమాట, కంపల్సరీ మ్యాండేటరీగా. ఆ తర్వాత మీ ఈమెయిల్ ఇచ్చిన ఒకటే ఓపెన్, ఏం ప్రాబ్లం ఉండదు, ఇస్తే బెటర్. కాకపోతే కింద మిమ్మల్ని ఒక సిక్స్ డిజిట్ పిన్ అయితే అడుగుతుంది అనమాట. ఆ పిన్ ఎందుకంటే రేపు ఎప్పుడైనా ప్రీ నెక్స్ట్ టైం లాగిన్ అవ్వాలంటే ఈ యాప్లో ఆ పిన్ బేస్ చేసుకొని లాగిన్ అవుతాం అనమాట. ఆ పిన్ అనేది ఏంటంటే మీరు సొంతగా క్రియేట్ చేసుకోండి, ఒక ఫైవ్ డిజిట్స్ ఏదో ఒకటి, ఒక one two three four five six అలా చిన్నది కాకుండా కొంచెం మీ ఫోన్ నెంబర్ స్టార్టింగ్ ఒక సిక్స్ డిజిట్స్ అయితే పెట్టేసుకోండి, గుర్తుపెట్టుకోండి. అది పెట్టుకొని నేను ఇది ఎందుకు ఫిలప్ చేయట్లేదంటే నాకు ఆల్రెడీ అకౌంట్ ఉంది, నేను డైరెక్ట్గా సైన్ ఇన్ అయిపోతాను. మీరు అకౌంట్ లేని వాళ్ళు క్రియేట్ చేసుకోండి. ఇప్పుడు నేను అకౌంట్ ఉంది కాబట్టి నేను డైరెక్ట్ సైన్ ఇన్ అయిపోతాను. చూడండి, ఇక్కడ సైన్ ఇన్ బటన్ అయితే ఉంది కదా, దాన్ని అయితే క్లిక్ చేసుకోండి మీరు. ఇక్కడ మీకు రెండు ఆప్షన్లు అయితే ఉంటుంది అనమాట, మొబైల్ ఆధార్ అని చెప్పేసి నేను ఆధార్ ద్వారా లాగిన్ అయితే అవుతాను. ఇక్కడ ఫస్ట్ మీ యొక్క ఆధార్ నెంబర్ అయితే ఇచ్చేసండి, సరిపోతుంది. ఇక్కడ మీ ఆధార్ కార్డ్ నెంబర్ ఇచ్చేసినాక ఇక్కడ సిక్స్ డిజిట్ సెక్యూరిటీ పిన్ అడుగుతుంది అనమాట. అంటే యాక్చువల్గా నాకు చెప్పుకున్నాం కదా మనం, ఒక సిక్స్ డిజిట్ పిన్ అయితే మనం క్రియేట్ చేసుకున్నప్పుడు సెట్ చేసుకోవాలన్నమాట. అది ఇక్కడ ఎంటర్ చేసేసేయండి. ఆల్రెడీ అకౌంట్ ఉన్నవాళ్ళు సంగతి నేను చెప్పేది. సైన్ ఇన్ క్లిక్ చేసుకోండి. ఆ తర్వాత మీకు ఒక మీ మొబైల్ నెంబర్కి ఒక ఓటీపీ అయితే వస్తుందన్నమాట. అదైతే ఈ బాక్స్లో అయితే ఇక్కడ ఎంటర్ చేయాలి.
సబ్మిట్ క్లిక్ చేసుకోండి. ఆ తర్వాత ఎంటర్ చేసేసినాక మీరు డైరెక్ట్గా అయితే లాగిన్ అయిపోతారు. ఇక్కడ కొన్ని ఆప్షన్స్ అడుగుతుంది, ఎలా ఇచ్చండి, ఏం ప్రాబ్లం ఉండదు. ఇక్కడ మీరు ఫస్ట్ టైం కనుక లాగిన్ అయ్యి ఉంటే మిమ్మల్ని ఆధార్ కార్డు సీడింగ్ అని అడుగుతుంది అనమాట. అంటే ఆధార్ కార్డు ఒకసారి అటాచ్ చేసుకోమని అడుగుతుంది, చేయండి, ఏం ప్రాబ్లం ఉండదు. గవర్నమెంట్ యాప్ యాక్చువల్గా ఈ యాప్లో ఏంటంటే మనం చాలాసార్లు చెప్పాం, డ్రైవింగ్ లైసెన్స్ అన్నీ వస్తాయి అనమాట. ఇప్పుడు సపోజ్ ఇవాళ టాపిక్ పరంగా చూద్దాం, మనం బైక్ కనుక ఒకవేళ మన యొక్క ఇన్సూరెన్స్ పోతే ఎలా రిట్రైవ్ చేసుకోవాలో చూద్దాం. ఇక్కడ ఇక్కడ ఒక ఆప్షన్ అయితే ఉందన్నమాట, కింద సెర్చ్ బార్ ఉంది కదా, దాన్ని క్లిక్ చేసుకోండి. ఇక్కడ సెర్చ్ బార్లో ఏమని టైప్ చేస్తారంటే ఇన్సూరెన్స్ అని చెప్పేసి టైప్ చేయండి. ఇన్సూరెన్స్ అని చెప్పేసి ఇన్సూరెన్స్ అని చెప్పేసి టైప్ చేయండి. ఇక్కడ ఫస్ట్ ఫస్ట్ ఆప్షన్ ఉంటుంది vehicle insurance certificate all states అని చెప్పేసి, దాన్ని అయితే క్లిక్ చేసుకోండి. ఇక్కడ కొన్ని ఆప్షన్లు అయితే ఎంటర్ చేయాలి మనం, జాగ్రత్త చూడండి. ఫస్ట్ ఆఫ్ ఆల్ ఇన్సూరెన్స్ అనేది ఎవరి పేరు మీద ఉందో వాళ్ళ పేరు మీద ఈ అకౌంట్ అయితే తీసుకోవాలన్నమాట, వాళ్ళ ఆధార్ కార్డుతోనే తీసుకోండి. ఆ తర్వాత వెహికల్ రిజిస్ట్రేషన్ నెంబర్ అంటే ఈ ప్లేట్ నెంబర్ అయితే ఇక్కడ ఎంటర్ చేయాలన్నమాట. ఆ తర్వాత son of or wife of daughter of అని అడుగుతుంది. అంటే మీరు ఇప్పుడు ఉదాహరణకి మీరు రిజిస్ట్రేషన్ అప్పుడు ఒకటి ఇస్తారనమాట, ఇక్కడ son of wife of daughter of అని. సపోజ్ ఇప్పుడు నేను ఉన్నాను, నేను మా డాడీ గారి పేరు ఇచ్చాను అనమాట, అలా అనమాట. మీరు అక్కడ అది ఎంటర్ చేసుకోవాలి. ఎవరైతే మీరు రిజిస్ట్రేషన్ అప్పుడు సన్ ఆఫ్ అని ఇచ్చి ఉంటారో వాళ్ళ పేరు అయితే ఇక్కడ ఇవ్వాలన్నమాట. ఆ తర్వాత మీ యొక్క ఛార్జెస్ నెంబర్ అయితే ఈ కాలంలో అయితే మీరు ప్రొవైడ్ చేయాలి వాళ్ళకి, ఈ కాలంలో అయితే ఎంటర్ చేయాలి. ఈ ఛార్జ్ నెంబర్ అనేది మీ బైక్ ఉంటుంది, లేదనుకుంటే మీ యొక్క ఆర్సీ బుక్లో కూడా ఉంటుందన్నమాట ఛార్జ్ నెంబర్ అనేది. లేదనుకుంటే ఈ ఛార్జ్ నెంబర్ తెలియని వాళ్ళకి ఏ విధంగా తెలుసుకోవాలని మనం రీసెంట్గా ఒక వీడియో చేసాము, ఒక టూ త్రీ వీడియోస్ బ్యాక్ ఉంటుంది మన ఛానల్లో చూడండి. ఈ ఛార్జ్ నెంబర్ కూడా ఇక్కడ ఎంటర్ చేసేసేయండి. ఇక్కడ మీరు ఛాయిస్ నెంబర్ కూడా ప్రొవైడ్ చేసినాక ఇక్కడ కింద గెట్ డాక్యుమెంట్ ఉంది కదా, దాన్ని క్లిక్ చేసుకోండి. ఇంకొక విషయం ఏంటంటే మెయిన్ ఇక్కడ green colour box tick mark అయితే కొట్టుండాలన్నమాట. అప్పుడే గెట్ డాక్యుమెంట్ క్లిక్ చేస్తేనే వస్తుంది అనమాట మీకు ఆ యొక్క డాక్యుమెంట్ అనేది. కొంచెం టైం తీసుకుంటుంది ఫెచ్చింగ్ అవడానికి, ఫెచ్చింగ్ అయ్యి వస్తుందన్నమాట. కొంచెం జస్ట్ ఒక వన్ మినిట్ టైం అయితే తీసుకుంటుంది మీకు, కంపల్సరీ వస్తుందన్నమాట తీసుకొని మీకు. ఆ తర్వాత ఫెచ్చింగ్ అయ్యి మీకు ఇక్కడ కింద యాడ్ అవుతుంది చూడండి. ఇక్కడ చూడండి లాస్ట్ యాడ్ అయింది చూడండి. ఈ విధంగా అయితే మీకు వచ్చేస్తుంది అనమాట. ఇక్కడ ఇక్కడ జాగ్రత్తగా గమనించండి, మీకు ఫస్ట్ ఫస్టే ఉంటుంది మీ యొక్క ఇన్సూరెన్స్ పాలసీ నెంబర్ అనేది చూడండి. మీకు ఫస్ట్ ఫస్టే ఉంటుంది ఇన్సూరెన్స్ పాలసీ నెంబర్ అనేది. ఆ తర్వాత ఇన్సూరెన్స్ వ్యాలిడ్ అప్ టు అంటే ఎప్పుడు దాకా మీకు ఆ ఇన్సూరెన్స్ అనేది పనిచేస్తుంది అనేది మీ బైక్కి. ఆ తర్వాత ఏ కంపెనీలో తీసుకున్నారో కూడా అక్కడ ఉంటుంది, బజాజ్ జెడియా అని చెప్పేసి. ఇప్పుడు ఈ మూడు పాయింట్స్ అయితే జాగ్రత్త గుర్తుపెట్టుకోండి, మీ యొక్క policy number, company name. Okay friends, ఇప్పుడు మనం యాక్చువల్గా మన బండి పాలసీ నెంబర్ అయితే ఫైండ్ అవుట్ చేసాం. నెక్స్ట్ ఏ కంపెనీ నుంచి కూడా మనం తీసుకున్నా కూడా ఫైండ్ అవుట్ చేసాం కదా. ఇప్పుడు నెక్స్ట్ ఏం చేయాలంటే డైరెక్ట్గా ఆ కంపెనీ కూడా ఇక్కడ ఉంటుందన్నమాట. ఇక్కడ చూడండి సెర్చ్ బార్లో మీరు ఏమైనా టైప్ చేస్తారంటే, సెర్చ్ బార్లో నుంచి వచ్చినాక మీరు ఏం చేస్తారంటే ఇక్కడ ఇక్కడ సెక్టార్స్ ఉన్నాయి కదా, డిఫరెంట్ డిఫరెంట్ సెక్టార్స్ అయితే ఇక్కడ మీరు బ్యాంకింగ్ అండ్ ఫైనాన్షియల్ ఉన్నాయి కదా, దాని మీద క్లిక్ చేసుకోండి. క్లిక్ చేసుకున్నాక మీ కంపెనీ ఇక్కడ ఉంటుందన్నమాట.
ఏదైతే ఇన్సూరెన్స్ తీసుకున్నారో ఆ కంపెనీ అయితే ఇక్కడ ఉంటుంది. ఇప్పుడు నా సపోజ్ బజాజ్ బజాజ్ అలియాన్స్ ఇన్సూరెన్స్ కాబట్టి నేను అది క్లిక్ చేసుకున్నాను. ఇక్కడ మీకు ఉంటుంది అనమాట, ఇంకా లిస్ట్ వస్తుంది అనమాట, ఇన్సూరెన్స్ సంబంధించిన లిస్ట్ అయితే. అది మీరు మోటార్దా లేదనుకుంటే ఇంకా సంథింగ్ ట్రావెల్దా లేదనుకుంటే టూ వీలర్దా చాలా లిస్ట్ ఉంటుంది. మీరు మీరు కార్ అయితేనేమో ఫోర్ వీలర్ క్లిక్ కార్ అని క్లిక్ చేసుకోండి డైరెక్ట్గా, లేదనుకుంటే టూ వీలర్ అయితే టూ వీలర్ క్లిక్ చేసుకోండి. అంటే బజాజ్ అలియాన్స్ వాళ్ళది ఆల్రెడీ ఉంది డిజీ లాకర్లో, ఇంకా కంపెనీస్ కూడా చాలా ఉన్నాయి. నేను ఇవాళ మా బజాజ్ సంబంధించిన ఇన్సూరెన్స్ కాబట్టి నేను చూపిస్తున్నాను. మీరు కూడా సేమ్ అదే కంపెనీ నుంచి ఉంటుందన్నమాట. మీరు అది క్లిక్ చేసుకొని ఇక్కడ కనపడుతుంది కదా పాలసీ నెంబరు, ఏ కంపెనీ అయినా పాలసీ నెంబర్ ఇట్లా ఫైండ్ అవుట్ చేసుకుంటాం కదా, అది ఇక్కడ ఎంటర్ చేసే సరిపోతుంది. ఆ పాలసీ నెంబర్ కూడా అక్కడ ఎంటర్ చేసినాక కింద గెట్ డాక్యుమెంట్ అయితే క్లిక్ చేసుకోండి. మీకు ఆ డాక్యుమెంట్ అనేది కొంచెం ఇదా సేమ్ ఇన్నట్లనే లోడ్ అవుతుంది అనమాట. కొంచెం లోడ్ అయితే వస్తుంది ఖచ్చితంగా, చూపిస్తాను చూడండి వస్తుంది అది కూడా. ఒక్కొక్కసారి మీకు సర్వర్ ఎర్ర కూడా రావచ్చు, ఇంకొకసారి ట్రై చేసి చూడండి. మీకు మొత్తానికి లోడ్ అయిపోయినాక ఇలా ఈ విధంగా యాడ్ అయిపోతుంది ఇన్సూరెన్స్ పాలసీ టూ వీలర్ అని చెప్పేసి. మీరు ఈ విధంగా అయితే నేను ఆల్రెడీ లోడ్ చేసి ఉంచాను, మళ్ళీ అందువల్ల ఇంకోసారి లోడ్ చేయడం వల్ల కొంచెం లేట్ అయింది నాకు యాక్చువల్గా. ఇలా మీకు ఈ విధంగా డాక్యుమెంట్ అయితే వచ్చేస్తుంది అనమాట. మీరు సింపుల్గా ఈ విధంగా మీరు మీ మొబైల్లో కూడా డౌన్లోడ్ చేసుకోవచ్చు. దీన్ని ఇప్పుడు పీడిఎఫ్గా ఎలా కన్వర్ట్ చేసుకుంటారంటే ఇక్కడ ఇక్కడ డౌన్లోడ్ సింబల్ ఉంది కదా, దాన్ని అయితే క్లిక్ చేసుకోండి. ఇలా వస్తుంది అనమాట. దీన్ని అయితే ఒకసారి క్లిక్ చేసుకోండి, వచ్చిందండి పాపప్ని. ఇలా పీడిఎఫ్ వచ్చింది కదా, దీన్ని ఇప్పుడు ఒకసారి ఎవరికైనా వాట్సాప్లో షేర్ చేయండి. మీకు వాట్సాప్లో పీడిఎఫ్ ఫార్మాట్లో సేవ్ అయిపోతుంది. అది మీరు నెట్ సెంటర్కి వెళ్ళి జిరాక్స్ అయితే తీపిచ్చేసుకోండి, సరిపోతుంది. సపోజ్ ఏదో ఒక నెంబర్కి ఫార్వర్డ్ చేయండి, మీ నెంబర్కి మీరు ఫార్వర్డ్ చేసుకోండి. అది మీకు పీడిఎఫ్ ఫార్మాట్లో ఫుల్ డాక్యుమెంట్ అనేది మీకు ఫార్వర్డ్ అయితే అయిపోతుంది అనమాట. ఈ విధంగా మీరు సింపుల్గా మీ యొక్క డిజీ లాకర్లోనే మీ యొక్క డాక్యుమెంట్ అయితే డౌన్లోడ్ చేసుకోవచ్చు. యాక్చువల్గా ఇది ఫెచ్చింగ్ ఎందుకు పడింది అంటే నాకు ఆల్రెడీ ఉంది, అందువల్ల ఫెచ్చింగ్ అని పడింది. మీకు ఇలా కంపల్సరీ వచ్చేస్తుంది మీకు మీ యొక్క డాక్యుమెంట్ అనేది.
ఓకే ఫ్రెండ్స్, మీరు మరిన్ని అప్డేట్స్ మన ఛానల్ నుంచి ఈ విధంగా పొందాలంటే మన ఛానల్ని తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching. Thank you.